నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో భోగి పండగ రోజు 14వ తేదీన ఆ రోజు చంద్రుడు అనురాధ నక్షత్రం మీద సంచారం చేస్తాడు. భోగి పండుగ విశేషాలు క్లుప్తంగా చెప్పుకుందాము. ఈ భోగి పండుగ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే ముందు రోజు, ధనుర్మాసం ముగింపు రోజు అనేది. భోగి మంటలు వేయడం, పిల్లలకి భోగిపళ్ళు పోయడం, గోదాదేవి కళ్యాణం జరుపుకోవడం, దీనివల్ల భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు, సౌభాగ్యం కలుగుతాయని మన నమ్మకం. అనురాధ నక్షత్రం ఉన్నా కానీ సూర్య గోచారంతోనే పండుగ ముఖ్యం కాబట్టి దీనికి నివారణగా భోగి మంటల్లో ఔషధ వృక్ష బెరళ్ళు వేయడం కూడా మంచిది అనేది సూచించడం జరుగుతుంది. ఇక భోగి మంట జనవరి 14 విశేషాలు ఏంటంటే, జనవరి 14న తెల్లవారుజామున 5 గంటలు 6:30 గంటల మధ్య భోగి మంటలు వేయడం ఉత్తమం అనేది పంచాంగం ప్రకారం చెప్పవచ్చు. ఇక సూర్యుడు మకర సంక్రాంతికి ముందు రోజు ధనుర్మాసం ముగింపు, గోదాదేవి శ్రీరంగనాథుడితో లీనమైన రోజు కాబట్టి ఈరోజు విశేషమైనది. ఇక భోగి మంటల్లో పాత వస్తువులు, ఔషధ బెరళ్ళు, భోగిపళ్ళు పోయడాలు, రేగుపళ్ళు, చిల్లర నాణాలు, రంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజలు, అభ్యంగ స్నానాలు, ఈ విధమైన సమాచారం, ఈ విధమైన విశేషాలు ఉంటాయి ఈరోజు భోగి పండుగ. అనురాధ నక్షత్రంలో భోగి పండుగ సంబంధం ఏమిటి అంటే కనుక, అనురాధ నక్షత్రం ఉన్నా కానీ సూర్యుడు మకరంలోకి ప్రవేశించే రోజునే భోగిగా జరుపుకుంటారు. ఇది సంక్రాంతి సంబరాల ప్రారంభం రోజు అనేది చెప్పటం. ఇక గోదాదేవికి సౌకర్యం కలిగిన రోజు కాబట్టి, ఐశ్వర్యం కలిగిన రోజు కాబట్టి ప్రాధాన్యత. దీనితో ధనుర్మాసం ముగుస్తుంది అనేది చెప్తారు. ఇక ముఖ్యాంశాలు ఏంటంటే కనుక, పాతను వదిలి కొత్త ధనాన్ని ఆహ్వానిస్తూ భోగభాగ్యాలు, ఆరోగ్యం, సంపదలను పొందటం ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశంగా సూచించడం జరిగింది. ఇక భోగి మంటల్లో ఆవు నెయ్యితో ఔషధ గుణాలున్న రావి, మామిడి, మేడు వంటి చెట్ల బెరళ్ళు, పిడకలు వేయడం వల్ల గాలి శుద్ధి అయ్యి నాడులు ఉత్తేజమై ఆరోగ్యం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి అనేది నమ్మకంగా చెప్పటం జరుగుతుంది. ఇది పంచాంగ వివరాలు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం అందరికీ. మకర సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా.